అరే నమస్తే మేడం, రండి రండి. ఇదిగో బాబు, మా వాడికి మంచి బట్టలు చూపించు. అరే ఇది తీసుకోండి మేడం, అతడు సినిమాలో మహేష్ బాబు వేసిన సొక్కాయి మేడం ఇది. ఆ వాళ్ళు వీళ్ళు వాడేసిన బట్టలు మాకెందుకు, కొత్తగా చూపించు. ఇది తీసుకోండి మేడం, ఇదైతే కొత్త సొక్క. అమ్మా ఎదిగే బిడ్డ ఇంకొంచెం పెద్ద చూపించవయ్యా, ఎదిగే బిడ్డ ఇంకొంచెం పెద్ద చూపించవయ్యా, ఎదిగే బిడ్డ ఇంకొంచెం పెద్ద చూపించవయ్యా. అమ్మా ఇప్పుడు సూపర్గా ఉన్నావు. ఆహా, విండో పక్కన సీట్ దొరికిందిరా, హాయిగా జర్నీ చేయొచ్చు. అన్నా చాయ్. అన్నా ఏంటన్నా చాయ్ వాసన వస్తున్నాయి? వాసన వస్తుందా? వస్తుంది. నేను చెప్పాడుకు ముందే పాలకు బదులు బాత్రూమ్ నీళ్ళు కలపబాకరా అని చెప్పా. ఇన్నాడాడు, కలిపేసినాడు. వాసన రాదా మరి? లేదక్క. ఎత్తేదా? వద్దక్క. ఎత్తదా ఎత్తదా అంటది కానీ ఒక్కసారి కూడా ఎత్తదేంటి? బాబు కొంచెం జరుక్కుంటావా? కూర్చోండక్క. బాబు కొంచెం జరుక్కుంటావా? కూర్చోండక్క. ఏ బాబు జరకే, కూర్చోండక్క. అరే నీ చేతిని ఇలా పెట్టుకొని లబ్బర్ పోయింది అను. లవర్ పోయింది. అయ్యా లవర్ పోయిందంట. ఏ అయ్యనే కాదురా, ఆరు అను. ఆరు ఆరు నాకొద్ద గీరు. నాన్న ఈ సంవత్సరం అయినా బైక్ తీసుకుంటా నాన్న. బైకులు కార్లు కొనడానికి నువ్వేమన్నా మైసూరు మహారాజు కొడుకు అంటరా? అన్న సిగరెట్ ఒకటి ఇవ్వు. ఆహా, నీకు ఈ వయసులోనే సిగరెట్లు కావాలంటే నువ్వేమన్నా మైసూరు మహారాజు కొడుకు అనుకుంటున్నావురా? అరే అమిత్, నువ్వు గోల్ కొట్టరా, నువ్వు గోల్ కొట్టరా, నేను బలమంటా సర్కిల్లో బట్టలు ఇప్పి తిరుగుతా. బ్యాన్కెలవడే. బట్టలు ఇప్పి తిరగడానికి నువ్వేమన్నా మైసూరు మహారాజు కొడుకు అనుకుంటున్నావా? అమ్మా ఈ రోజు కూడా చికెన్ చేయలేదా నువ్వు? ప్రతిరోజు చికెన్ తింటాను, నువ్వేమన్నా మైసూరు మహారాజు కొడుకు అనుకుంటున్నావా? ఏంట్రా ఈసారి కూడా ఫెయిల్ అయ్యావా? ప్రతిసారి పాస్ అవడానికి నేను ఏమన్నా మైసూరు మహారాజు కొడుకునా నాన్న? బెండకాయలు, వంకాయ.
కూరగాయలు, కొత్తిమీర, కరివేపాకి.
ఇదిగో బాబు, వంద గ్రాములు బెండకాయలు, యాభై గ్రాములు చిక్కుడుకాయలు, ఇరవై గ్రాములు టమోటాలు ఇవా. ఏంటి సార్ చాలా ఎక్కువ తీసుకునేస్తున్నారు? మరి వారం రోజులన్నా రావాలంటే ఈ మాత్రమైనా తీసుకోవాలి కదయ్యా. ఏం బాబు అండర్వేర్లు ఉన్నాయా? ఆ ఉన్నాయి సార్, ఇది తీసుకోండి, రెండు వందలు. రెండు వందలు అంటే మరీ ఎక్కువయ్యా, పది రూపాయలకి ఇస్తావా? ఆ వస్తుంది సార్, కానీ అది రాదు, ఇది వస్తుంది చిన్నపిల్లకాయలది. సరే ఇవ్వు, ఒక ఇరవై సంవత్సరాలన్నా కవర్ చేస్తా దీంతో. మరి ఇరవై సంవత్సరాలు వాడతారా? అసలు పట్టద్దా మీకు అది? ఇరికిచ్చుకుంటా, అవసరమా నీకు?
ఏమండి, ఈ సంవత్సరమైనా బంగారం తీసుకుంటా అండి.
ఆ లాయర్ గారు విడాకులకు అప్లై చేయాలంటే ఫీజు ఎంతండి?
అరే కొలంబస్ పడవలో వస్తా ఉంటే గాంధీ తాత వచ్చి పీఠ భూములేంద్ర ఇంత వాలుగా ఉన్నాయని చెప్పి హిమాలయాల్లోకి వెళ్తే అక్కడ అలెగ్జాండర్ గుర్రం వచ్చి పాకిస్తాన్ గుర్రాన్ని ఎక్కుతా ఉందిరా. మా ప్రపంచంలో ఉండే సిలబస్ మొత్తం నా బుక్లోనే ఉంది. అరే పిల్లలు, క్లాసులోకి వచ్చిన వెంటనే ధ్యానం చేయాలి ఒక ఐదు నిమిషాలు. అందరూ ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. నీ అమ్మ ఫస్ట్ పీరియడ్ నాకే ఇస్తున్నారు, వచ్చిన వెంటనే నిద్ర వస్తుంది. A square plus B square plus C square ఒక్కడు కూడా అర్థం కాలే కదా, అందుకే సాయంత్రం ట్యూషన్ పెట్టా. అందరూ కూడా వచ్చి జాయిన్ అవ్వండి, ఒక్కొక్కటికి ఐదు వందల రూపాయల ఫీజు. మీకోసం నేను ఎంతని కష్టపడేదిరా.
ఐదు వందలు కొట్టడానికే కదా ఈ ఐడియాలు.
ఎవడు అది? English madam. అరే ఈ రోజు మీకు ఫుట్బాల్ ఆడుతూ కబడ్డీలో ఒంగులు దూకులు ఎలా ఆడాలో నేర్పిస్తాను రా మీకు. సార్ ఈ రోజు మీ పీరియడ్ కూడా నేను తీసుకుంటాను సార్. తీసుకోండి సార్, తీసుకోండి, నా పీరియడ్ తీసుకోండి, నా శాలరీని తీసుకోండి. ఈ రోజు మాత్రం స్టూడెంట్స్ పంపినంటే పంపించు సార్. అరే మీ సార్ పిలుస్తున్నాడు పోండ్రా. అయ్యయ్యో, జ్వరానికి బదులు బేదులకి టాబ్లెట్ రాయేస్తానే, చెప్తే ఫీల్ అవుతాడేమో, పోనీలే పాపం. అరే రే, దేనికి ఆపరేషన్ చేస్తున్నానో కూడా తెలియకుండా ఆపరేషన్ చేసేస్తున్నానే, అడిగితే పాపం ఫీల్ అవుతారేమో, ఏదో కాయలు కోసేద్దాం. బ్రో నాకు కూడా లెక్కలు వచ్చు కదా, లెక్కలు వచ్చానే కదా ఇక్కడ పెట్టింది, మరి ఎన్నిసార్లు లెక్కేస్తావురా? నీ అమ్మ ఇక్కడ ఎన్ని రోజులు ఒంటరిగా పని చేస్తున్నాను, పక్కన ఒక లేడీ ఏటీఎం పెట్టచ్చు కదరా. పిన్ను తప్పుగా కొట్టావురా, పిన్ను తప్పుగా కొట్టావు. ఇంకొకసారి పిన్ను తప్పుగా కొట్టావంటే బ్లాక్ చేసి పడేస్తున్నా కొడకా నిన్ను. అరే నీ దగ్గర ఏటీఎం లేదు, క్రెడిట్ కార్డు లేదు, కనీసం అకౌంట్ అయినా ఉందారా?
అవేం లేవు, బయట ఎండగా ఉంది అందుకే లోపలికి వచ్చా.
సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోతే పిల్లకాయలు పుట్టరు. పెళ్ళై సంవత్సరం అయిందంటే పిల్లకాయలు పుట్టరంటే పుట్టరు, అసాధ్యం. చెప్పానా నేను? చెప్పానా నేను పన్నెంటి మహాలక్ష్మి పుడతాదని చెప్పానా నేను? ఏంటి చదువు అయి సంవత్సరం అయిపోయిందా? అయితే ఉద్యోగం రాదు. చదువు అయి సంవత్సరం అయిందంటే ఉద్యోగం రాదంటే రాదు. మీ ఓడుకు ఉద్యోగం రారట్లే. చెప్పానా? చెప్పానా నేను వీడు మంచి ఉద్యోగం కొడతాడని చెప్పానా నేను? చెప్పాను కదా. ఏంటి ముప్పై దాటేసాయా? అయితే పెళ్ళి అవ్వదు, అయితే అస్సలు పెళ్ళి అవ్వదు. ముప్పై దాటాయంటే అసలు పెళ్ళే అవ్వదు. చెప్పానా నేను? చెప్పానా వీడికి మంచి అమ్మాయితో పెళ్ళి అవుతుంది నేను ముందే చెప్పాను కదా, చెప్పాను నేను ముందే చెప్పాను.